హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు డిసెంబర్ ఇరవయో తారీఖు ఇరవై తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను క్వాలిటీ వెహికల్స్, చిన్న వెహికల్స్ కానీ పెద్ద వెహికల్ వరకు ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను ఢిల్లీలో దగ్గరుండి యాక్సిడెంట్స్ వేయించి నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త వీడియోస్ వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను. రీజన్ రీజనబుల్ ప్రైస్ లో అయితే నేను ఇప్పిస్తా ఉన్నాను. మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి సాదక్ భాష, అన్న దూరం వచ్చేసి అనంతపురం, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ వచ్చేసి మన గ్రూప్ లో అయితే పెట్టడం అయితే జరిగింది. అన్న వాళ్ళు మన గ్రూప్ గ్రూప్ లో ఫొటోస్, వీడియోస్ అన్ని చూసి నాకైతే ఫోన్ అయితే చేశారు. అన్న వాళ్ళు అయితే తీసేస్తున్నారు. ఇది డీలర్ వెహికల్ అయితే ఇది డీలర్ వెహికల్ అయితే కాదు, డైరెక్ట్ ఓనర్ వెహికల్. బండి చాలా బాగుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఏడు వేలు. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఎక్కడ డెంటింగ్ లేదు, పెయింటింగ్ లేదు. ఫ్రంట్ ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోర్తో పట్టిన గ్లాస్ ఉన్నాయి, షోర్తో పట్టిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బాల్ డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ బేస్ కంపెనీ బేస్ నుంచి అవుతున్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగు power window, power steering, central lock, A C, two air bag, steering control. ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అయితే ఉన్నాయి వర్కింగ్ అయితే ఉన్నాయి. ఇంతవరకు ఇంజన్ లో కానీ, బానట్ లో కానీ, మన రేడియేటర్ పట్టి పట్టీలో కానీ, ఫెండర్స్ కానీ, డోర్ లో కానీ, డిక్కీలో కానీ, ఎక్కడ కానీ ఇంతవరకు స్పానర్ అచ్చుడుగా అచ్చుడుగా పడలేదు. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Toyota Etios v version రెండు వేల పదమూడు, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి రెండు లక్షల ఇరవై ఐదు వేలకైతే తీసేసుకున్నాను. రెండు లక్షల ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేలకైతే తీసేసుకున్నాను. అన్న వాళ్ళకి వచ్చేసి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వచ్చేసి నేను ఇక్కడ సిఎన్జి ఫిట్టింగ్ అయితే నేను చేయించాను. దగ్గరుండి నేను సిఎన్జి ఫిట్టింగ్ చేయించి ఈ రోజు అయితే నేను కంటైనర్ అయితే పంపుతాను. అనంతపూర్లో అయితే డెలివరీ అయితే తీసుకుంటా తీసుకుంటా అని చెప్పారు. సరే, మా మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, ఎందుకంటే నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ అలాగే ఉంటుంది. నేను క్వాలిటీ క్వాలిటీ బండ్లు నేను ఎతకలాడి క్వాలిటీ ఉంటేనే నేను మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. నేను నేను మన గ్రూప్లో కూడా నేను పెడతా ఉంటాను. సరే, ఒకసారి క్వాలిటీ అనేది మీకు ఐడియా వస్తుంది. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. బండి చాలా అంటే చాలా బాగుంది. ఇంతవరకు ఎక్కడ స్పానర్ అచ్చు పడలేదు. టైర్లు చూసుకున్నట్లయితే సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. అన్న పేరు వచ్చేసి సాదక్ భాష, అన్నది వచ్చేసి అనంతపురం, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు వచ్చేసి ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి వెహికల్ డెలివరీ తీసుకుని నేను సిఎన్జి ఫిట్టింగ్ చేయించి నేను ఈరోజు అయితే కంటైనర్ అయితే పంపుతాను. ఒకసారి ఇంజన్ అయితే నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే చూడండి మీరు. ఇలాంటి వెహికల్స్ నా దగ్గర ఇంకొక వెహికల్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేశారంటే మీకు ఫోటోస్, వీడియోస్ అన్ని పెడతాను. అది కూడా చాలా అంటే చాలా బాగుంది. టాప్ మోడల్ అది.
చూసుకోవచ్చు. మన రేడియేటర్ యొక్క పట్టి ఇది. ఎక్కడే కానీ ఇంతవరకు స్పానర్ అచ్చు కూడా పడలేదు. మన ఫెండర్ యొక్క బోల్టాల్స్ చూసుకోవచ్చు ఒకసారి మీరు. బానట్ యొక్క బోల్టాల్స్ మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడే కానీ స్పానర్ అచ్చు కూడా పడలేదు ఇంతవరకు. ఇలాంటి బండ్లు రేరు దొరకడము. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. Non accident vehicle. Colour చూసుకున్నట్లయితే సిల్వర్ కలరు. టైర్లు చూసుకున్నట్లయితే సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ టైర్లు అవుతున్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. నేను డోర్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. మన షోరూమ్ యొక్క కంపెనీ పేస్టింగ్. వెహికల్ క్వాలిటీ ఉండి నేను బండి వెహికల్ క్వాలిటీ ఉండి ప్రైస్ రీజనబుల్ ఉంటే నేను మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. నేను అదే పనిగా ఇక్కడ ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి అదే పనిగా నేను ఎక్కడ వెహికల్స్ అయితే నేను పెడతా ఉంటాను. చూసుకోవచ్చు. ఇది C N G fitting, steering controls. Reading చూసుకున్నట్లయితే అరవై ఏడు వేలు. రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. నేను సిఎన్జి ఫిట్టింగ్ అయితే నేను చేయించినాను, నేను చూపిస్తాను చూడండి. ఇది వి వర్షన్ ఇది చూసుకోవచ్చు. ఇంతవరకు ఎక్కడే స్పానర్ అచ్చు కూడా పడలేదు, ఎక్కడే కానీ. ఇంతవరకు ఈ కవర్ కూడా పడలేదు, మన షోరూమ్తో పట్టించిన కవర్ ఇది. ఇలాంటి వెహికల్స్ అయితే నా దగ్గర ఇదే క్వాలిటీలో ఒక వెహికల్స్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేశానంటే నా ఫొటోస్ వీడియోస్ అయితే నేను పెడతాను మీకు. చూసుకోవచ్చు. డిక్కీ వాటర్ వాష్ కూడా చేయించుకోవాలి కొద్దిగా. ఏ పక్కన డిక్కీ పక్కన మొత్తం షీల్డ్ ఉంది. ఇది మన షోరూమ్తో పట్టించిన టైర్ ఇది. ఎక్కువ యూజ్ యూజ్ అయితే కాలేదు, నైంటీ పర్సెంట్ టైర్ అయితే ఉంది ఇది. సిలిండర్ నేను చూపిస్తాను చూడండి.
ఎక్ బార్ పకడ్. సరే ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్ అయితే నా దగ్గర ఇది ఇంకొక వెహికల్ అవుతుంది. ఈ క్వాలిటీ ఎలా ఉందో ఎగ్జాక్ట్ అదే క్వాలిటీ ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే మీకు ఫోటోస్ వీడియోస్ అయితే పెడతాను. సరే ఫ్రెండ్స్, అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి వెహికల్ వచ్చేసి రెండు లక్షల ఇరవై ఐదు వేలకి తీసేసుకున్నాను. పదమూడు మోడలు, వి వర్షన్. బండి చాలా అంటే చాలా బాగుంది. కొత్త షీల్డ్ ఉంది. ఎక్కడే కానీ స్పానర్ అచ్చుడు పడలేదు. ఆల్రెడీ నేను చూపించాను మీరు వీడియోలో, మీకు క్వాలిటీ అనేది మీకు తెలిసిపోతుంది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా క్వాలిటీ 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 వెహికల్స్ నేను తక్కువ బడ్జెట్లో నేను వీడియోస్ అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.